హలో అండి, నమస్తే. Welcome to Kalyani Kitchen Telugu. ఈరోజు ఒక స్పెషల్ రెసిపీని చూపిస్తానండి. గోదావరి స్పెషల్ pulasa pulusu. ఇది మేము కూడా ఫస్ట్ టైం అండి, ఇంతవరకు ఎప్పుడూ తినలేదు, చూడను కూడా చూడలేదు, వీడియోస్లో చూడటం తప్ప. ఈ చేప అయితే మనకి యానం దగ్గర తాళ్ళరేవు నుంచి తీసుకురావటం జరిగిందండి. నిన్న మా మేనగోళ్ళ ఫ్రెండు.
ఈ చేపల పులుసుని గోదావరి స్టైల్లోనే మీకు చూపిస్తానండి. ఆంటీ అయితే చాలా బాగా వండుతారు ఈ చేపల పులుసుని. ఆంటీ డైరెక్షన్లోనే ఎలా వండాలో మీకు చూపిస్తాను ఇప్పుడు. ముందుగా చేపలకి పైన ఉన్నటువంటి పొలుసు అదంతా తీసేసుకొని చేపల్ని బాగా రుద్దేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కల్ని ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత వీటిని మరొకసారి వాటర్ వేసుకొని కడగండి. కొంతమంది అయితే చేపగా ఉన్నప్పుడే కడుగుతారండి, ఇలా ముక్కల్ని కడగరు. కానీ ఇలా ముక్కల్ని కడగండి ఖచ్చితంగా. ఈ చేపలను కడిగేటప్పుడు ఒకటైతే అబ్జర్వ్ చేసామండి, ఇవి నార్మల్ చేపలు ఉన్నంత నీచు వాసన అయితే లేదు. ఈ చేపలన్నింటినీ ఇలా క్లీన్ చేసేసుకోవాలి. ఈ చేపలన్నీ కడిగేసిన తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు పసుపును వేసుకోండి. ఇప్పుడు ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని కూడా వేసుకోవాలి. ఇందులో కొంచెం కారం ఎక్కువే పడుతుందండి. మొత్తం ఇక్కడే కలిపేసుకోవాల్సిన పని లేదు, కూర ఉడికేటప్పుడు అప్పుడు కూడా వేసుకోవచ్చు సరిపోకపోతే. ఇక్కడే కల్లుప్పుని యూజ్ చేయండి. కల్లుప్పు అయితే చేపల పులుసుకి చాలా బాగుంటుంది, ఉంటే మాత్రం కల్లుప్పుని యూజ్ చేయండి. ఇక్కడ ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకొని ముక్కలకు బాగా పట్టే వరకు కలుపుకోవాలి. ఇలా ముక్కల్ని కదిలిస్తూ బాగా పట్టే వరకు పట్టించేసి మిగతా ప్రాసెస్ చేసే వరకు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి.
కావాల్సిన పదార్థాలు ఇక్కడ 2 కేజీల చేపలకి ఒక 4 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాము. కొద్దిగా అల్లం, వెల్లుల్లి, ఒక 10 బెండకాయలు, ఒక 7-8 పచ్చిమిర్చి, ఒక 2 టమాటాలు, చింతపండు వచ్చేసి ఒక 50 గ్రాములు. మసాలా కోసం ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ గసగసాలను తీసుకోవాలి. వీటిని ముద్ద చేసేసుకుంటే మంచి గ్రేవీ వస్తుందండి. ఇప్పుడు మసాలా కోసం ఒక మిక్సీ జార్లోకి ఇక్కడ ఒక్క ఉల్లిపాయనే తీసుకుంటున్నామండి. మిగతావి కూర చేసేటప్పుడు కూరలో వేసుకోవాలి. ఉల్లిపాయ, అల్లం, పచ్చిమిర్చి, ధనియాలు, గసగసాలు, జీలకర్ర వీటన్నిటిని కలిపి పేస్ట్ చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని దీన్ని ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల పులుసులో మంచి చిక్కటి గ్రేవీ వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ఇలా వెడల్పుగా ఉన్నటువంటి ఏదైనా ఒక గిన్నెని పెట్టుకోండి. చేపల కూరకి ఎప్పుడైనా సరే ఇలా వెడల్పుగా ఉన్న గిన్నె అయితే బాగుంటుంది. దీంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుంది ఈ కూరకి. ఆనియన్స్ని ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక ఆనియన్ని మనం మసాలా ముద్దలో వేసుకున్నాం. మిగతా 3 ఆనియన్స్ని ఇలా ముక్కలు కట్ చేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చిని కూడా రెండుగా చీల్చుకొని వీటిని కూడా వేయించుకోవాలి. ఒక 7-8 పచ్చిమిర్చి అయితే సరిపోతుంది. కొంచెం కారం ఎక్కువ తింటే ఒక 10 కూడా వేసుకోవచ్చు. ఈ కూర ఎప్పుడైనా సరే మట్టి చట్టులో వండితే చాలా బాగుంటుందంటండి. కానీ మాకైతే ఇక్కడ ఇప్పుడు మట్టి చెట్టు లేదు కాబట్టి ఇలా గిన్నెలోనే వండుతున్నాము. మట్టి చెట్టు ఉన్నవాళ్ళు మ్యాక్సిమం మట్టి చెట్టులో వండటానికే ట్రై చేయండి. అప్పుడు దాని రియల్ టేస్ట్ అయితే వస్తుందంట. ఇప్పుడు ఇందులోనే ఒక 2 టమాటాలను కూడా వేసుకొని టమాటాలను కూడా బాగా మగ్గించుకోవాలి. 2 అయితే సరిపోతాయండి, మరి ఎక్కువ అవసరం లేదు టమాటాలు. ఇప్పుడు టమాటా ఉల్లిపాయ గుజ్జుగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉప్పు కారం కలిపి ఉంచుకున్నటువంటి చేప ముక్కలను వేసుకోవాలి. ఈ చేప ముక్కలను వేసిన తర్వాత గరిటె పెట్టకుండా ఇలా గిన్నెని ఇలా చేత్తో కదుపుకోండి. ఇలా 1-2 నిమిషాలు ఆయిల్లో మగ్గించండి, చాలా బాగుంటుంది. ఇలా డైరెక్ట్గా పులుసులో వేసే కన్నా ఇలా 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకోవాలి.
ఇక్కడ చింతపండు పులుసు పోయట్లేదండి, ఉట్టి వాటరే పోసాము ముందు.
ఇప్పుడు ఇందులోకి బెండకాయలను వేసుకోవాలి. బెండకాయలని ముక్కలుగా కట్ చేయకుండా ఓన్లీ చివర్లు మాత్రమే కట్ చేసి బెండకాయలు ఇలాగే వేసేసుకోండి. ఇవి పులుసులో ఉడికిన తర్వాత ముక్కతో పాటు తింటే చాలా బాగుంటుంది. ఈ టైంలో పులుసు వేసుకోవాలండి. బెండకాయ ముక్కలు కూడా వేసిన తర్వాత నార్మల్గా కన్నా పులుపు ఎక్కువ పడుతుందండి. ఎందుకంటే ఈ కూరని మనం వండిన తర్వాత ఒక పూట ఉంచి తింటే చాలా బాగుంటుంది. అప్పుడు ముక్కలన్నిటికీ ఉప్పు కారం పులుపు బాగా పట్టి తినేటప్పుడు చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా పులుసు మరుగుతూ ఉన్నప్పుడు మనం అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ ధనియాలు జీలకర్ర గసగసాలని పేస్ట్ చేసి ఉంచుకున్నాం కదా ముందుగానే, ఆ మసాలా ముద్దని ఇలా మరుగుతూ ఉన్నప్పుడు వేసుకోవాలి. ఇలా మరిగేటప్పుడు వేసుకుంటే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది ఈ పులుసుకి. మనం మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ని కూడా వేసేసుకోవాలి. ఇదంతా కూడా స్టవ్ని చాలా తక్కువ మంటలో పెట్టుకొని చేసుకోవాలండి. ఈ కూర అంతా అయ్యే టయానికి ఎంత టైం పట్టిందో లాస్ట్లో చెప్తాను. మనం వేరే చేపలు వండేటప్పుడైతే పులుసులో వేసిన ఒక 10 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. కానీ ఇదైతే ఎక్కువ టైం ఉడకాలండి. తక్కువ మంటలో పెట్టుకొని చాలాసేపు అయితే ఉడికించుకోవాలి. మొత్తం నాకు ఈ కూర తయారవటానికి ఎంత టైం పట్టిందో చెప్తాను.
ఇలా పులుసు మరుగుతూ ఉన్నప్పుడే ఉప్పు కారం అన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. చాలకపోతే ఈ టైంలో ఉప్పు కావాలంటే కొంచెం కారం కూడా వేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ పులుసు మాత్రం చాలా టైం మరగాలి. మనం వాటర్ కూడా కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఇలా సిమ్లో పెట్టుకొని ఒక 30 నిమిషాల పాటు అయితే మరిగించుకోవాలి. ఇక్కడ కారం కొంచెం తగ్గిందండి, అందుకే మరొక 2 టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాం. ఫైనల్గా పులుసు అంతా మరిగిన తర్వాత కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసుకొని ఒక నిమిషం ఉంచి స్టవ్ ఆఫ్ వేసుకోవాలి. మొత్తం కూర తయారవటానికి 1 గంట 10 నిమిషాల టైం అయితే పట్టింది. ఇది ఇప్పుడే తినకుండా ఇది ఒక పూట ఉంచి తింటే చాలా బాగుంటుంది. ఇది మేమైతే మార్నింగే చేసాము, ఈవినింగ్ కోసం. మనం చేపల పులుసుని ఎన్నో రకాలుగా చేసుకొని ఉంటాం, కానీ ఇలా మాత్రం ఒక్కసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ కూడా ఇలాగే చేసుకుంటారు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.